హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చెరువుగట్టుకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు బోండాలు ఎత్తుకొని పోతున్నారు, డ్యాన్స్ ఎత్తుకుంటూ పోతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు చూడండి చెరువుగట్టు, చెరువుగట్టు చూడండి. దర్శనానికి పోతున్నా, ఒక లైన్లో పోతున్నా ఫ్రెండ్స్. మరి అన్ని ఫాస్ట్ ఫాస్ట్ రాస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళా చెరుగట్టులా మళ్ళా గుంజి వేసుకున్నా. మళ్ళా ఆ చెరుకు కింద గుడి ఉంది చూడండి, కింద గుడి ఉంది చూడండి. అదే మళ్ళీ లైన్ అవుతున్నా, తిరుగుతున్నా తిరుగుతున్నా ఉన్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్ పోతున్నా, మా మమ్మీ ఇంకా వీడియో ఇస్తుంది ఉట్టి పిల్ల పెట్టాము అని. సరేనా ఫ్రెండ్స్, బాయ్. లైన్ వస్తున్నాయి ఇంకా. మళ్ళీ ఫ్లవర్స్ చూడండి, గుడి దగ్గర కూడా ఫ్లవర్స్ అంటే ఆ దసమ్మకు వచ్చేసిన ఫ్రెండ్స్. ఈ దసమ్మకు వచ్చేసిన. మీరు కూడా దేవుని మొక్కుకోండి, మీరు కూడా దేవుని మొక్కుకోండి. దర్శనం అయిపోయింది, ఇప్పుడు బయటకు వచ్చిన ఫ్రెండ్స్. ఉడుపులు ఎన్ని కట్టినారు చూడండి, చూడు కొన్ని కట్టినారు చూడండి, చూడండి ఫ్రెండ్స్. అమ్మ అమ్మ మొక్కుకుంటుంది, మేము మొక్కుకుంటున్నాం. ఎల్లమ్మ దగ్గర చాలా ముడుపులు ఉన్నాయి, సైగలో చూడండి. దేవుడికి బియ్యం పడుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే దేవుని వల్ల ఫీల్ అవుతా కదా, అందుకే. అయిపోయింది ఫ్రెండ్స్. యూట్యూబ్లో వచ్చారా చెరువుగట్టు వస్తారా దేవుడు మురుగున్న పైన ఉన్నారు తెలుసు దేవుడు. ఇగో డ్యాన్స్ చూడండి, నేను డ్యాన్స్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మా తాత ఇంకా కనిపించింది ఫ్రెండ్స్, తాత నేను కొట్టాను ఫ్రెండ్స్. బోండాలు తీసుకువెళ్తున్నారు. ఓకేనా?
ఇక్కడ నుంచి దిగుతున్నాం. చాలా మెట్లు ఉన్నాయి. మా నాన్న, మా తాత, మా డాడీ, మా మమ్మీ, మా నేను, మా నాన్న, మా తాత. ఎన్ని మెట్లు ఉన్నాయో చూడండి. డాడీ మా కాలు వస్తున్నాను. మా డాడీ ఆడుకోమంటుంది ఫ్రెండ్స్.
కదా? అప్పుడు చిన్నప్పుడు గుండె చేయించుకునేటప్పుడు ఏడ్చినావు, ఇవాళ ఏడవలేదు. జుట్టు కంటే గుండె బెటర్ అని.
మెక్క పూజలు మెట్టులు చేస్తున్నారు, పూజలు పసుపు కుంకుమ చేస్తున్నారు ఫ్రెండ్స్. మా డాడీ కూర్చోమంటున్నారు. వినాయకుడు మంచిగా ఉంది, మేము మొక్కుకుంటున్నాము, సరేనా? కిందికి వచ్చేసినాము, అయిపోయింది. ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నాము. ఇప్పుడు ఇంకా వెడ్డే దగ్గరికి పోతున్నాము, సరేనా ఫ్రెండ్? కింద బాడపట్ట గుడి ఉంది ఫ్రెండ్స్. మళ్ళా మళ్ళా పువ్వులు దర్శనం చేసుకుంటే పువ్వులు. ఆవు చూడండి, ఈ రెండు ఉన్నాయి ఆవులు. Bye bye.